పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, కృష్ణా నది నుంచి ప్రవహిస్తున్నటువంటి వరద వృద్ధి ఉధృతి వల్ల సుమారు ఎనిమిది లక్షల క్యూసెక్ల నీరు కిందికి వదలడం జరుగుతుంది. దీనివల్ల కింద మహానాడు ప్రాంతంలో ఆ, వరద తాకిడి తగులుతున్నందువల్ల లోతట్టు ప్రాంత ప్రజల్ని పైకి ఆ, సేఫ్టీ ప్లేసెస్కి తరలిస్తూ ఉన్నాము. అట్లానే ఇక్కడ ప- పట్టణ ప్రజలందరికీ కూడా తెలియజేయనిది ఏమనగా, సీతానగరం ఘాట్ నుంచి మహానాడు మధ్యలో వరద కృష్ణా నది పైకి రోడ్డు మీదకి రావడం జరిగింది. అందువల్ల ట్రాఫిక్ మహానాడుకి వెళ్లే ప్రజలు, అలాగే మహానాడు నుంచి ఆ, బ్యారేజ్ వైపు వచ్చేవాళ్ళు ఆ, ఈ రోడ్డుని క్లోజ్ చేయడం జరిగింది. వీళ్ళు వేరే దారిని, మన ఎన్టీఆర్ కట్టదారిని ఉపయోగించవలసిందిగా తాడేపల్లి ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ప్రజలందరూ కూడా ఊరికి సరదాగా అదే పనిగా ఫోటోలు దిగడానికని వస్తున్నారు. పైగా రివర్ అంచును తాకి ఉంది, ఒక అడుగు అంచు వరకు పై దాకా వచ్చింది. ఈ పరిస్థితుల్లో ఎవరు కూడా ప- పట్టణ ప్రజలు కానీ విజయవాడ వాసులు కానీ ఎవరు కూడా ఈ రివర్ వైపు రావద్దని సలహా చే- సూ- సూచిస్తున్నాము. ఏదైనా కొద్ది తేడా పడిందంటే వ- వరదలో చిక్కుకుపోయే, వాటర్లో చిక్కుకుపోయే పరిస్థితి. దీన్ని గమనించి ప్రజలందరూ సహకరించి జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండవలసిందిగా పోలీసు డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you. పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, కృష్ణా నది నుంచి ప్రవహిస్తున్నటువంటి వరద వృద్ధి ఉధృతి వల్ల సుమారు ఎనిమిది లక్షల క్యూసెక్ల నీరు కిందికి వదలడం జరుగుతుంది. దీనివల్ల కింద మహానాడు ప్రాంతంలో ఆ, వరద తాకిడి తగులుతున్నందువల్ల లోతట్టు ప్రాంత ప్రజల్ని పైకి ఆ, సేఫ్టీ ప్లేసెస్కి తరలిస్తూ ఉన్నాము. అట్లానే ఇక్కడ ప- పట్టణ ప్రజలందరికీ కూడా తెలియజేయనిది ఏమనగా, సీతానగరం ఘాట్ నుంచి మహానాడు మధ్యలో వరద కృష్ణా నది పైకి రోడ్డు మీదకి రావడం జరిగింది. అందువల్ల ట్రాఫిక్ మహానాడుకి వెళ్లే ప్రజలు, అలాగే మహానాడు నుంచి ఆ, బ్యారేజ్ వైపు వచ్చేవాళ్ళు ఆ, ఈ రోడ్డుని క్లోజ్ చేయడం జరిగింది. వీళ్ళు వేరే దారిని, మన ఎన్టీఆర్ కట్టదారిని ఉపయోగించవలసిందిగా తాడేపల్లి ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ప్రజలందరూ కూడా ఊరికి సరదాగా అదే పనిగా ఫోటోలు దిగడానికని వస్తున్నారు. పైగా రివర్ అంచును తాకి ఉంది, ఒక అడుగు అంచు వరకు పై దాకా వచ్చింది. ఈ పరిస్థితుల్లో ఎవరు కూడా ప- పట్టణ ప్రజలు కానీ విజయవాడ వాసులు కానీ ఎవరు కూడా ఈ రివర్ వైపు రావద్దని సలహా చే- సూ- సూచిస్తున్నాము. ఏదైనా కొద్ది తేడా పడిందంటే వ- వరదలో చిక్కుకుపోయే, వాటర్లో చిక్కుకుపోయే పరిస్థితి. దీన్ని గమనించి ప్రజలందరూ సహకరించి జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండవలసిందిగా పోలీసు డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.